హలో అండి, welcome to Shivani Mrigakshi channel. ఇది నార్మల్ వీడియోని, కాకపోతే సామాన్యులకి చాలా ఉపయోగకరమైన వీడియో, మంచి యూజ్ ఉంటుంది. వారాహి నవరాత్రులు వస్తున్నాయి కదా, వారాహి నవరాత్రులు అప్పుడు అందరికీ అమ్మవారి పూజ చేసుకోవాలని ఆశ ఉంటుంది. నేనే చెప్పాను ఇలా చేసుకోండి వీడియో, సారీ ఇలా చేసుకోండి పూజ అని చెప్పేసి నేనే చెప్పాను కదా. మరి వారాహి అమ్మవారిని కొనుక్కోవాలి అంటే విగ్రహం కొనలేస్తామా? చిన్న విగ్రహం అయితే కొనలేస్తాము, ఓకే. అమ్మవారిని పెద్దగా అలంకరణ చేసుకొని చక్కగా చీర కట్టుకొని అమ్మవారిని ఒక అమ్మే డైరెక్ట్గా వచ్చి కూర్చున్నట్టుగా మనకు భావం కలగాలి అంటే అమ్మవారి ముఖరూపు కావాలి. అందుకోసం అని చెప్పేసి నేను అమ్మవారి ముఖరూపు చేస్తున్నాను. ఆల్రెడీ నేను అమ్మవారి ముఖాన్ని తయారు చేసుకున్నాను చక్కగా. దానికి పెయింటింగ్ వేస్తున్నాను. ఇప్పుడు తయారు చేసిందంతా కూడా నేను వీడియోలో పెట్టాను, అది చూపిస్తాను. అది చూసిన తర్వాతనే ఇది కూడా వచ్చేస్తుంది తప్పకుండా. కంప్లీట్గా పెయింట్ అయిపోయిన తర్వాత కూడా నేను మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, ఇవి వచ్చేసి మాజా బాటిల్స్ అండి. 1 లీటర్ బాటిల్, 2 లీటర్స్ బాటిల్స్ తీసుకొచ్చాను నేను. తీసుకొచ్చేసి వారాహి అమ్మవారి ముఖరూపు నేను ఆల్రెడీ తయారు చేశాను. దానిపైనే ఎంసీల్ తోటి నేను చక్కగా ఏర్పాటు చేసుకున్నాను. ఇదిగోండి, నేను ఇలా కట్ చేసుకున్నాను పైన. ఇవి ఎందుకు అంటే వారాహి నవరాత్రులు వస్తున్నాయి కదా, వారాహి అమ్మవారి ముఖరూపు నేనుగా చేసుకోవాలి అని చెప్పేసి కట్ చేసుకున్నాను. ఇవి రెండు భాగాలుగా రెండు బాటిల్స్ కట్ చేశాను. ఒక బాటిల్ ఇంకోటి. ఇదిగోండి అమ్మవారి ముఖరూపు బాగా గీసానా, స్కెచ్తో గీసాను. ఊరికే నేను అసలు ఎలా చేయగలుగుతానా లేదా అని చెప్పేసి ఇలా అమ్మవారి ముఖరూపు అయితే కట్ చేసుకున్నాను. ఇంకా చేసిన తర్వాత నేను మీకు చూపిస్తాను ఎలా కంప్లీట్ చేస్తున్నా అనేసి వారాహి అమ్మవారి ముఖరూపు. సరేనా? ఇది షార్ట్ రూపంలోనే పెడతాను, ఫుల్ వీడియో లాగా పెట్టను. ట్రై చేస్తా, ఒకవేళ చాలా సేపు పట్టింది అనుకోండి అప్పుడైతే ఫుల్ వీడియో చేస్తాను, అలా ఫాస్ట్గా అయిపోయింది అనుకోండి షార్ట్ వీడియో లాగా చేస్తాను. వారాహి అమ్మవారి ముఖరూపు కనపడుతుందా చూసారా? నా చెయ్యడ్డం పెడితే ఇంకా అమ్మ కనపడుతుంది. సరే, నేను తయారు చేసినాక చూపిస్తాను, తయారు చేస్తూ కూడా చూపిస్తాను, సరేనా? చేయాలి.
Hello guys, welcome to Shivani Meenakshi channel. నేను చదువుకుంటున్నాను, మా అమ్మ చేసింది.
ఇదిగోండి, ఇవి ఎంసీల్స్ అండి, ఎంసీల్ అంటారు కదా, వీటితోటి అమ్మవారి ముఖరూపు తయారు చేస్తున్నాను. సరే, ఇవి మిక్స్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇందులో ఇదిగోండి, ఇవి రెండు వస్తాయన్నమాట ఎంసీల్లో. ఇవి రెండు మిక్స్ చేస్తే క్లే లాగా అవుతుంది. మళ్ళీ క్లే మిక్స్ చేసిన తర్వాత మనకి ఏ షేప్ కావాలనేది మనం చేసేసుకుంటే ఒక గంట 2 గంటలు టైం ఇస్తే చక్కగా డ్రై అయిపోతుంది అనమాట, ఒక గట్టిగా ఏర్పడిపోతుంది. సరే, నేను ఇవన్నీ మిక్స్ చేసి తర్వాత కనపడతాను. ఇదిగోండి, ఇవి 2 పార్ట్స్గా వస్తాయి. ఈ రెండు కలపాలట, కలిపితే ఒక షేప్ వచ్చేస్తుంది.
పోయింది టెక్స్చర్.
వీటితోటి నేను అమ్మవారి ఫేస్ చేయబోతున్నాను.
చాలా గట్టిగానే ఉన్నాయి, అంత ఈజీ ఏం కాదు ఇది. వామ్మో, అందరూ అంటారు క్లే కలపడం ఈజీ అని, పిల్లలు ఆడుకుంటారు కదా క్లే తోటి.
అది క్లే ఇంకొకటి ఉందిగా,
కట్ చేయి.
ఫోర్ ఉన్నదిగా, త్రీ ఉంది.
అన్ని డస్ట్బిన్లో వేయి తల్లి, కింద పడే, కింద పోతున్నాయి మళ్ళీ.
Then ఎంసీలమ్మ
ఒక్కసారి కలుపుకుంటాను. ఏది అంత ఈజీగా కాదు, కష్టపడాల్సిందే దేనికైనా. కష్టపడితే వచ్చే ఫలితం చాలా బాగుంటుంది. ఈజీగా వచ్చిందనుకోండి దాని వాల్యూ మనకు తెలియదు. అందుకే నేను రోజు చెప్తా ఉంటాను, ఈజీగా వచ్చింది ఈజీగానే వెళ్ళిపోతుంది అని. కొంచెం మనం కష్టపడి చేసుకుంటే ఏదైనా దాని వాల్యూ ఉంటుంది, దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటాం, అది ఏ వస్తువైనా ఏ పనైనా. దీంతో అమ్మకి కనుబొమ్మలు, కళ్ళు, బొట్టు, చెవులు ఇలాంటివి చేసి పెట్టేస్తాను. ఇది నేను కంప్లీట్ ఫేస్కి ఇదే పెడదాం అనుకున్నాను, కానీ ఇది మాట వినట్లేదు. సరే పట్టుకోమ్మ.
లేకపోతే గట్టి అయిపోతుంది.
ఇక్కడ నేను స్కెచ్తో గీసుకున్నాను కదా, అక్కడే చక్కగా ఏర్పాటు చేస్తాను ఇలా.
ఒకటి అది ఆన్ చేసాను, కొంచెం ఇదంతా ఇస్తాను.
ఇదిగోండి మా వారాహి అమ్మవారి ముఖరూపు చేశాను. ఇంకా దీనికి పెయింటింగ్ అంతా వేస్తే అయిపోతుంది. వారాహి అమ్మవారి ముఖరూపు వచ్చిందా? అయ్యో ఊడిపోతుంది, ఇటు గమ్ పెట్టాలి. ఓకే ఓకే, మళ్ళీ కలుద్దాం. ఇదిగోండి అమ్మ, వారాహి అమ్మ. వారాహి అమ్మవారు. ఈవిడికి పెయింటింగ్ అంతా వేసిన తర్వాత చక్కగా నేను మీకు చూపిస్తాను. ఇవి దంతాలు, చెవులు, దిద్దులు. ఇదిగోండి, ఇది లూజ్ అయిపోతుంది, ఇప్పుడే అతికిచ్చాను ఇవి. ఇవంతా ఎంసిల్తో చేశాను. అమ్మవారు చక్కగా వచ్చారా? ముఖరూపు బాగా వచ్చిందా?
ఇదిగోండి, ఎల్లో కలర్ వేస్తే అమ్మకి ఇలా ఉంటుంది. అమ్మవారి చెవులు ఇవి క్లియర్గా కనపడుతుందా? అమ్మవారి ముఖరూపు నేను మొత్తం చేశాక చూపిస్తాను, చేసుకుంటూ కూడా చూపిస్తాను, సరేనా? ఇప్పుడే అమ్మవారికి ఇవి అతికిచ్చాను అనమాట, ఫెవికాల్ తోటి అతికిచ్చాను. చూద్దాం అమ్మ ఎంత చక్కగా వస్తారో. ఇదేంటంటే మన సామాన్యులు మనలాంటి వాళ్ళందరూ కూడా వారాహి అమ్మవారి పూజ చేసుకోవాలి, ముఖరూపు పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళకి యూజ్ అవుతుంది. మీకు ఇది చేయడానికి ఎన్నో రోజులు టైం పట్టదు, ఒకటే రోజులో అమ్మవారి ముఖరూపు చేసేసుకోవచ్చు చక్కగా. నేను ఇవాళే వీడియో చేసి ఇవాళే అప్లోడ్ చేస్తాను. ఇవాళ డేట్ వచ్చేసి 22, ఒక నిమిషం, ఈరోజు డేట్ 22 జూన్ 22, 26కి కదా వారాహి అమ్మవారి వ్రత నవరాత్రులు మొదలయ్యేది. కాబట్టి ఈలోపు మీరు అమ్మవారి ముఖరూపు చేసేసుకోవచ్చు, ఒక్కరోజే పని పడుతుంది ఇది. చక్కగా 2 బాటిల్స్ తెచ్చుకోండి. ఒక బాటిల్ని మనకి ఇదిగోండి ఈ బాటిల్ ఫుల్ బాటిల్ కదా అమ్మ, ఆగు తల్లి, ఇలా ఉంటుంది కదా, ఒక మాజా బాటిల్ ఇలా ఉంటుంది కదా. దీన్ని కట్ చేసుకోండి. కట్ చేసుకుంటే ఈ పార్ట్ వస్తుంది. ఈ పార్ట్ మీద చక్కగా ఇదిగోండి ఇలా ఇలా ఒకసారి ఒక స్కెచ్తో గీసుకోండి. స్కెచ్ తోటి మంచిగా అమ్మవారి కళ్ళు, ముక్కు, అమ్మవారికి నామాలు, బొట్టు రూపంలో. బొట్టు మనం తర్వాతకైనా పెట్టుకోవచ్చు. నాకే కంగారు ఎక్కువయ్యి పెట్టుకున్నాను అనమాట, అమ్మవారి రూపు ఎలా వస్తుంది అని చెప్పేసి ఇలా పెట్టుకున్నాను. తర్వాత చెవుల కోసం ఇదిగోండి ఇక్కడ పార్ట్ కట్ చేశాను. ఈ బాటిల్ ఉంటుంది కదా, ఈ బాటిల్కి వెనక భాగం మనం కొబ్బరికాయ పెడతాం కదా తల భాగంలో అమ్మవారిని, అక్కడ ఈ పార్ట్ మనం నేను అలంకరించాక చూపిస్తాలేండి అమ్మని. ఈ పార్ట్ అక్కడ కొబ్బరికాయకి ఇలా కట్టడానికి ఉంటుంది. ఇది కొబ్బరికాయ అనుకోండి, ఇలా కట్టడానికి ఉంటుంది. ఆ ప్లేస్ కోసం ఇక్కడ నేను కట్ చేసుకున్నాను. ఈ కట్ చేసుకున్న పార్ట్ని చెవుల్లాగా అమ్మవారికి, వారాహి అమ్మవారికి చెవుల్లాగా ఏర్పాటు చేశాను. ఓకేనా? పూర్తిగా చక్కగా మీకు వీడియో చూపిస్తాను. ఇప్పుడు ఏంటంటే మాట రూపంలో కొద్దిగా చెప్పేసి తర్వాత చెప్తూనే చేస్తాలేండి, ఓకేనా? అమ్మవారి కళ్ళు భలేగా ఉన్నాయి కదా. ఇదిగోండి అమ్మ, వారాహి అమ్మ. పెయింటింగ్ వేస్తూ ఉంటే ఇంకా బాగుంటుంది, చూద్దురు కానీ, సరేనా?